ఐక్యత జోహార్ సర్దార్ పాపన్న, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న, జై గౌడన్న, ఐక్యత జోహార్ సర్దార్ పాపన్న, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న, జై గౌడన్న, ఐక్యత జోహార్ సర్దార్ పాపన్న, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న, జై గౌడన్న, ఐక్యత జోహార్ సర్దార్ పాపన్న, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న, జై గౌడన్న. ఈరోజు తెలంగాణ తొలి బహుజన చక్రవర్తి, గౌడుల ముద్దుబిడ్డ శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై నాలుగు జయంతోత్సవ కార్యక్రమాన్ని ఈరోజు జిల్లాల గౌడుల అందరూ ఐక్యంగా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఆయన ఆశయాల కోసం కృషి చేస్తూ మనకు కలిసుండి అందరినీ ఏకం చేస్తే ఏదైనా సాధించవచ్చు అని తెలంగాణలో తొలి విముక్తి కోసం పోరాడిన మరి సాయుధ బహుజన విప్లవ యోధుడు శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడు జీవితం అందరికీ ఆదర్శంగా, ఆయనను స్ఫూర్తిగా తీసుకొని గౌడ గౌడులందరూ ఐక్యంగా ముందుకు కదిలి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అన్ని రంగాల్లో ఆయన ఆదర్శంగా తీసుకొని ముందుకు పోయి అభివృద్ధి సాధించిన నాడే ఆయనకు నిజమైన ఘనాలి నివాళి అర్పించినట్టు అవుతుందని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన గౌడ సంఘ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయండి. జై గౌడన్న, జై గౌడన్న, గౌడుల ఐక్యత.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.